ఆకాకరకాయ పాలు కూరకి కావలసిన పదార్థాలు: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు, పాలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకోవాలి. మూకుడు వేడెక్కాక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తాలింపు అంతా వేగాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న